ఈ విషయాల్లో మనం యథార్థంగా ఉంటే దేవుడు మనల్ని గొప్ప చేస్తాడంట కదా, అవునా?
చేస్తాడు. ఎప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, పెద్దల యందు భయభక్తులు కలిగి ఉంటే అప్పుడు మనల్ని గొప్ప చేస్తాడు.
అన్న, అందరి మనుషుల్లో లోపాలు ఉంటాయి, కానీ వాళ్ళు సరి చేసుకోవటం మన బాధ్యత.
అవును తమ్ముడు, ఏంటా లోపాలు?
తినటం, చెడు చేయటం, చెడు మాట్లాడటం,
అవునా తమ్ముడు, ఇంకా ఏమున్నాయి?
ఎదుటి వారిని దూషించకూడదు, ఎదుటి వారిని చెడుగా చూడకూడదు.
తమ్ముడు ఇంకా కొన్ని చెప్పు, ఇంకా వినాలని ఉంది.
ఇలాంటివి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి.
Hi friends, Jesus team work నుంచి మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు, అలాగే వందనాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికి కూడా చాలా అంటే చాలా thanks. మీ అందరూ సబ్స్క్రైబ్ చేశారు కాబట్టి మా ఛానల్ కొంచెం బాగుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారండి. అలాగే లైక్ చేయటం కూడా కొంతమంది తెలియదు. లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తేనే మేము కొంచెం ముందుకెళ్తాం. మీరు మమ్మల్ని ఆదరించండి ఫ్రెండ్స్. మీరు ఆదరిస్తేనే మేము ముందుకెళ్తాం. ఖచ్చితంగా మీరు ఆదరిస్తారన్న నమ్మకం ఉంది. మీరు ఇంతవరకు మీరు చాలామంది నన్ను లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేశారు, అలాగే కామెంట్ చేస్తున్నారు. అలా చేస్తూ ఉంటేనే మాకు కొంచెం మేము ముందుకెళ్తాం, వీడియో కొంచెం హ్యాపీగా తీస్తాం. మీరు ఎప్పుడైతే మమ్మల్ని ఆదరిస్తారో మాకు ఇంకొంచెం ఆసక్తి వస్తుంది ఫ్రెండ్స్.